పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన మాతృదేవోభవ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అజయ్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో నటి మాధవి ప్రధాన పాత్రగా పోషించింది. ఇక మరో కీలక పాత్రలో నాజర్ నటించారు. అలాగే తనికెళ్ల భరణి, చారు హాసన్, వై విజయ నిర్మలమ్మ, కోట శ్రీనివాసరావు తదితరులు వివిధ పాత్రల్లో మెరిశారు. దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయి క్యాన్సర్ సోకి తను కూడా కొద్ది రోజుల్లో మరణిస్తానని తెలుసుకొని తన ముగ్గురు బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం ఒక మహిళ పడే తపన, ఆరాటమే ఈ మాతృదేవోభవ. క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్ పై కెఎస్ రామారావు ఈ క్లాసిక్ ను నిర్మించారు. అయితే మాతృదేవోభవ అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది మాధవినే. ఈ అందాల తార అద్భుత నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. థియేటర్లోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతలా ఆమె పాత్రకు ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. తొంభైవ దశకంలో తన అందం, అభినయంతో ఆడియన్స్ ను అలరించిన హీరోయిన్ లో మాధవి కూడా ఒకరు. మెగాస్టార్ చిరంజీవి, కమల్ హాసన్, రజనీకాంత్ వంటి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది ఈ ముద్దుగుమ్మ. అలాగే అందం, అభినయంలో జయసుధ, జయప్రద వంటి స్టార్స్ హీరోయిన్స్ కు గట్టి పోటీ ఇచ్చింది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవికి అప్పట్లో ఫేవరెట్ హీరోయిన్ గా మారిపోయింది మాధవి. వీరి కాంబినేషన్ లో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య, చట్టంతో పోరాటం, మరణ శాసనం, రోషగాడు, కోతల రాముడు, దొంగమొగుడు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, బిగ్ బాస్ వంటి సూపర్ హిట్లు వచ్చాయి. ఇక ఇండస్ట్రీ హిట్ ఖైదీలో రగులుతోంది మొగలి పొద పాటకు చిరంజీవితో పోటీ పడి మరీ డ్యాన్స్ చేసింది అందాల తార. అదే సమయంలో మాతృదేవోభవలో తన నటనతో అందరితో కంటతడి పెట్టించింది అందాల తార. సుమారు పదిహేడేళ్ల కెరీర్లో దాదాపు మూడు వందల సినిమాల్లో నటించింది మాధవి. ఇక కెరీర్ పీక్స్ లో ఉండగానే బిజినెస్ మెన్ రాల్ఫ్ శర్మని పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెళ్లి చేసుకుంది మాధవి. ఆ తర్వాత భర్తతో కలిసి అమెరికాకు వెళ్లి అక్కడే స్థిరపడిపోయింది. ప్రస్తుతం ఈ దంపతులకు ముత్యాల్లాంటి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. పిల్లలు పెరిగి పెద్దవ్వడంతో ప్రస్తుతం భర్తకు సాయంగా బిజినెస్ వ్యవహారాలను చూసుకుంటోంది మాధవి. సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో తన ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తూ ఉంటుంది. ఇవి చూసిన నెటిజన్లు క్రేజీ కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు మాతృ దినోత్సవం సందర్భంగా మరోసారి మాధవి ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి.